Hello మిత్రమా, ఈ వీడియోలో మనము కంజంక్టివ్ ఫ్రేజెస్ గురించి మాట్లాడతాం. ఇక్కడ డిస్ప్లే అయ్యే ఫ్రేజెస్ అన్నీ మనము రెండు సెంటెన్సెస్ని, రెండు వర్డ్స్ని, రెండు ఫ్రేజెస్ని కంబైన్ చేసి ఒక లెంతీ సెంటెన్సెస్ని తయారు చేయడానికి మనం ఉపయోగిస్తాం. So let's start today's video.
So conjunctive phrase, ముందు కంజంక్షన్ అంటే ఏంటో తెలియాలి. కంజంక్షన్ అంటే మనకి రెండు పదాలను కలిపేది, రెండు సెంటెన్సెస్ని కలిపేది, రెండు ఫ్రేజెస్ని కలిపేదే మనకి ఇక్కడ కంజంక్షన్ అవుతుంది. సో అలాంటి కంజంక్టివ్ ఫ్రేజెస్ మనకి ఇక్కడ ఉన్నాయి. అవి యాజ్ సూన్ యాజ్ వెంటనే తక్షణమే, ఈవెన్ దో అయినా అయినప్పటికీ, ఇన్ ఆర్డర్ టు కోసం లక్ష్యంగా, అలాగే సో that అందుకే కాబట్టి, అలాగే రాదర్ then కంటే బదులుగా, అలాగే అన్లెస్ లేకపోతే కానీ, అలాగే ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా జరిగితే అనే సందర్భంలో యూజ్ చేస్తాం. అలాగే యాజ్ if లాగా అనుకున్నట్లుగా, యాజ్ if అంటే అనుకున్నట్లుగా, అలాగే జస్ట్ యాజ్ అలాగే అదే విధంగా, జస్ట్ యాజ్, అలాగే ఈవెన్ if అయినా అయినప్పటికీ. ఈ 10th one second one ఒకటే సిచ్యువేషన్లో యూజ్ చేస్తాం. వీటిని ఇంటర్చేంజ్ చేసి కూడా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే వాటిని రెండింటికి ఒకటే మీనింగ్. ఒకసారి యాక్చువల్ సెంటెన్సెస్ మనం ఇక్కడ చూద్దాం. యాజ్ సూన్, ఇక్కడ యాజ్ సూన్ యాజ్ అంటే అర్థం ఏంటంటే వెంటనే, తక్షణమే, ఇమీడియట్లీ అనే మీనింగ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం రాశాను నేను ఇంగ్లీష్లో, ఇమీడియట్లీ ఆఫ్టర్ సంథింగ్ హ్యాపెన్స్, ఏదైనా జరిగిన వెంటనే యాజ్ సూన్ యాజ్ అనే మీనింగ్ మనము అనే కంజంక్టివ్ ఫ్రేజ్ని యూజ్ చేసి రెండు సెంటెన్సెస్ని కానీ, రెండు వర్డ్స్ని కానీ, రెండు ఫ్రేజెస్ని కానీ కలపొచ్చు. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఫస్ట్ సెంటెన్స్లో ఎగ్జాంపుల్ చూడండి, as soon as I entered the house, నేను హౌస్లోకి ఎంటర్ అయిన వెంటనే ఏం జరిగింది, it started raining. నేను బయట నుంచి ఇంటికి వస్తున్నాను. సో నేను ఇంట్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యానో ఏం జరిగింది, వెంటనే ఒక్క సెకండ్ కూడా గ్యాప్ తీసుకోకుండా వెంటనే వర్షం పడింది అని మనం ఇంగ్లీష్లో చెప్పాలంటే as soon as I entered the house it started raining. నేను ఇంట్లోకి వెళ్ళగానే వర్షం మొదలైంది. అలాగే సెకండ్ సెంటెన్స్లో కూడా as soon as the teacher came the student sat down. Teacher ఉపాధ్యాయుడు రాగానే విద్యార్థులు కూర్చున్నారు. సార్ కూర్చోమని ఉంటాడు, వచ్చిన వెంటనే నుంచోవద్దురా కూర్చోండి కూర్చోండి అంటారు కదా. యాక్చువల్గా సార్ టీచర్స్ ఇలా అంటుంటారు, చాలు నాన్న కూర్చోండి, సిట్ డౌన్ అని అంటారు కదా. సో టీచర్ క్లాస్కి వచ్చిన వెంటనే స్టూడెంట్స్ అందరూ కూర్చున్నారు, ఉపాధ్యాయుడు రాగానే.
నేను ఇంట్లోకి వెళ్ళగానే అంటే త్వరగా, ఇమ్మీడియట్గా జరిగిన యాక్షన్ ఏంటి? స్టూడెంట్స్ అందరూ కూర్చోవటం. అలాగే as soon as she heard the news, ఆమె వార్త వినగానే ఏం జరిగింది? ఇమ్మీడియట్గా ఏం జరిగింది? She started crying, ఏడవటం ప్రారంభించింది. ఏదో బ్యాడ్ న్యూస్ విన్నారు, విన్న వెంటనే మనకు బాధేసింది, ఏం చేస్తాం? As soon as we heard the bad news we start crying or we started crying or she started crying. అంటే యాజ్ సూన్ యాజ్ అని మీరు యూజ్ చేయాలంటే మీనింగ్ ఏంటి? వెంటనే, తర్వాత, తర్వాత తక్షణమే అనే మీనింగ్లో మీరు యాజ్ సూన్ యాజ్ యూజ్ చేయొచ్చు. అలాగే ఈవెన్ దో అయినప్పటికీ, అయినా కూడా, డిస్పైట్ the fact that అని ఇంగ్లీష్లో మనం చెప్తాం. అంటే అలా ఉన్నప్పటికీ ఇలా జరిగింది, అలా ఉన్నప్పటికీ ఈవెన్ దో అనే మీనింగ్తో మనం మాట్లాడతాం. For example, even though he was sick, అతను అనారోగ్యంగా ఉన్నా ఏం చేశాడు? He went to work. అతను అనారోగ్యంగా ఉన్నా కూడా పనికి వెళ్ళాడు. అంతే కదా. మిడిల్ క్లాస్ జీవితాల్లో మనకి బాగున్నా బాగలేకపోయినా ఎలా ఉన్నా even though we are sick we need to attend our duties, we need to go to our works. So అలాగే ఇక్కడ కూడా అలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది అనమాట. అయినప్పటికీ, అనారోగ్యం ఉన్నప్పటికీ, అయినప్పటికీ అతను వర్క్కి వెళ్ళాడు. ఆ సిచ్యువేషన్ చెప్పడానికి అయినప్పటికీ అనే ఒక తెలుగు సిచ్యువేషన్ ఇంగ్లీష్లో చెప్పడానికి we have used even though. అలాగే ఇక్కడ నేను ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, వాటిని చదివినా మీకు అర్థమవుతుంది. Even though she came, sorry, even though she was tired, ఆమె ఇక్కడ ఆర్ సైలెంట్ టైర్డ్లో. So even though she was tired, ఆమె అలసిపోయినా కూడా she continued studying, అలసిపోయినా కూడా ఆమె చదవటం కంటిన్యూ చేసింది. అలాగే even though it was raining, అక్కడ వర్షం పడుతున్నప్పటికీ they played football. పిల్లలు అంతే కదా, వర్షం పడుతుంటే ఇంకా ఎక్కువ ఆడతారు, ఎందుకంటే they feel so happy in playing in rain. So వర్షం పడుతున్నా కూడా వారు ఫుట్బాల్ ఆడారు. సో అయినప్పటికీ అనే మీనింగ్ వస్తే ఈవెన్ దో అనే ఒక కంజంక్టివ్ ఫ్రేజ్ని యూజ్ చేయండి. అలాగే ఇన్ ఆర్డర్ టు అంటే కోసం, లక్ష్యంగా, ఫర్ the purpose of, దానికోసం, ఆ లక్ష్యం కోసం, ఆమె కోసం, నా కోసం అనే ఒక సందర్భం మీకు తెలుగులో ఏర్పడినప్పుడు you can use in order to. For example, He works hard in order to achieve success. అని ఎందుకోసం కష్టపడ్డాడు? In order to achieve success. ఆ క్వశ్చన్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఇన్ ఆర్డర్ టు ఎప్పుడు యూజ్ చేయాలో అర్థమవుతుంది. ఇన్ ఆర్డర్ టు అతను విజయాన్ని సాధించేందుకు కష్టపడ్డాడు. అలాగే she wakes up early in order to exercise. ఆమె ఎందుకు నిద్రలేసింది త్వరగా? In order to exercise. Exercise చేసుకోవటం కోసం ఆమె త్వరగా నిద్రలేచింది. అలాగే I studied all night. నేను నైట్ అంతా చదివాను. ఎందుకు చదివాను? In order to pass the exams. In order the pass the exam. పరీక్షలో ఉత్తీర్ణత పొందేందుకు రాత్రంతా చదివాను. యాక్చువల్గా మనం వన్ డే బ్యాటింగ్ కదా అంతా. మనం ఎలా ఉంటుందంటే ఎగ్జామ్స్ వన్ వీక్ ఉండంగా మనం చదువుతాం. ఇంకా కొంతమంది రేపు ఎగ్జామ్ అయితే ఈరోజు నైట్ చదివే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా ఎప్పుడు చదవద్దు. ఎగ్జామ్కి మరీ కష్టంగా ఉంటే వన్ మంత్ బిఫోర్ ఫస్ట్ నుంచి చదివితే ఇంకా మంచిది, చాలా సబ్జెక్ట్ నేర్చుకుంటారు. So in order to pass the exam I started or I studied all the night. So అలాగ మనం మాట్లాడవచ్చు. అలాగే సో that కాబట్టి అందుకే, ఫర్ this reason, ఆ రీజన్ కోసం, కాబట్టి అందుకే. మీరు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎందుకు రాలేదురా కాలేజ్ కంటే, నువ్వు సో దట్ని యూజ్ చేసి నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడచ్చు. For example, he explained the topic again so that we could understand. మేము అర్థం చేసుకునేందుకు అతను ఆ విషయం మళ్ళీ వివరించాడు. సో that కాబట్టి అతను మాకు అర్థం అవటానికి అతను మళ్ళీ చెప్పాడు. అలాగే she speaks slowly so that everyone can follow her. అందరూ అర్థం చేసుకునేలా ఆమె నెమ్మదిగా మాట్లాడుతుంది. అందరికీ అర్థం అవ్వాలి కాబట్టి ఆమె నిదానంగా మాట్లాడింది. So that. Okay. అలాగే he left early so that he could catch the bus. అతను త్వరగా వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? త్వరగా వెళ్తే త్వరగా బస్ని అందుకోవచ్చు. సో కాబట్టి సో that అంటే కాబట్టి అని మీనింగ్. అలాగే రాదర్ then అంటే కంటే బదులుగా అనే మీనింగ్ వచ్చినప్పుడు రాదర్ then use చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టెడ్ ఆఫ్ అని ఇంగ్లీష్లో మీనింగ్ వస్తుంది. మనం అంటుంటాం కదా, దీని బదులు అది చేయొచ్చుగా. మీరు ప్రైవేట్ జాబ్కి వెళ్ళే బదులు గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వచ్చుగా. మీరు ఇక్కడ కష్టపడే బదులు అక్కడ కష్టపడొచ్చుగా, రాదర్ then, instead of అనే మీనింగ్ వస్తుంది, అంటే బదులుగా. For example, I prefer tea rather than coffee. నాకు టీ అంటే ఇష్టం కాఫీ కంటే, కాఫీ కంటే నాకు టీ అంటే ఇష్టం. అలాగే they walked rather than taking a taxi. వాళ్ళు ఎక్కడికో ప్లేస్కి వెళ్ళాలి, ట్యాక్సీ బదులుగా నడుచుకుంటూ వెళ్ళారు. They walked rather than taking a taxi, బదులుగా, ట్యాక్సీకి బదులుగా నడుచుకుంటూ వెళ్ళారు. అలాగే she cooked at home rather than eating outside. ఎప్పుడైనా చూడండి, if you want to eat healthy food, instead of going out and having there, eating there, cook your food by yourself in the home. మీ అంతటా మీరే ఇంటి దగ్గర చేసుకోండి. హెల్దీ, అంతకు మించిన హెల్తీ ఫుడ్ ఎక్కడా ఉండదు. సో బయట తినే బదులు ఇంట్లోనే వండుకొని తినొచ్చు అనే సందర్భంలో బదులుగా అనే మీనింగ్ వచ్చింది. దాన్ని మీరు రాదర్ then అని యూజ్ చేయండి. అలాగే అన్లెస్, అన్లెస్ అంటే లేకపోతే కానీ అనే meaning. For example, if not, you won't pass unless you study hard. నువ్వు పాస్ అవ్వవు సరిగా చదవకపోతే, సరిగా చదవకపోతే నువ్వు పాస్ అవ్వవు అనే మీనింగ్. యాక్చువల్గా ఈ ఇఫ్ ప్లేస్లో మీరు ఎలా రాయొచ్చు, if you do not study hard, you won't, ఆ వోంట్ని will not అని కూడా మనం చదవచ్చు. You will not pass if you don't study hard. నువ్వు కష్టంగా చదవకపోతే, కష్టపడి చదవకపోతే నువ్వు ఎగ్జామ్స్లో పాస్ అవ్వవు. If not అనొచ్చు, అన్లెస్ కూడా అనొచ్చు. అన్లెస్ అంటే అన్లెస్లోనే నెగిటివ్ ఉంది కాబట్టి మనకి ఇక్కడ పాజిటివ్ సెంటెన్స్ రాస్తాం. అర్థమవుతుందా? అన్లెస్ you study hard అంటే meaning if you don't study hard అని. For example, unless you get up early అంటే అర్థం if you don't get up early అని అర్థం. ఓకే, సో ఇలా మీరు అర్థం చేసుకోండి. అలాగే he will not come unless you invite him. నువ్వు అతను ఇన్వైట్ చేస్తే అతను వస్తాడు, లేకపోతే రాడు. అతను రాడు నువ్వు ఇన్వైట్ చేయకపోతే అనే మీనింగ్ మనం అన్లెస్ ద్వారా తీసుకురావచ్చు. అలాగే you can't enter unless you have a ticket. మనం సినిమాకి వెళ్తుంటాం కదా, టికెట్స్ బుక్ చేసుకొని, లేకపోతే టికెట్స్ బుక్ చేసుకొని మనము రైల్లో, ట్రైన్స్లో, ఫ్లైట్స్లో, బస్సెస్లో ట్రావెల్ అవుతూ ఉంటాం.
You can't enter unless you have a ticket. దీన్ని ఎలా మాట్లాడొచ్చు అంటే you can't enter if you don't have a ticket. అంటే నీ దగ్గర టికెట్ లేకపోతే నువ్వు ఎంటర్ అవ్వలేవు, నీకు ఎంట్రీ లేదు అనే మీనింగ్తో మనం మాట్లాడచ్చు. అలాగే ఇన్ కేస్, ఒకవేళ ఏదైనా జరిగితే, ఆ రెండు తెలుగు మీనింగ్స్లో ఇన్ కేస్ అని మనం యూజ్ చేయొచ్చు. For example, if something happens, ఒకవేళ ఏదైనా జరగకపోవడం జరిగితే అనే సిచ్యువేషన్లో మనం ఇన్ కేస్ అని యూజ్ చేస్తాం. For example, take an umbrella in case it rains. ఒకవేళ వర్షం పడితే ముందుగానే ఒక అంబ్రెల్లా తీసుకొని వెళ్ళు. Take an umbrella in case it rains. వర్షం పడితే నువ్వు ముందుగానే ఏం చేస్తావు? అంబ్రెల్లా తీసుకొని వెళ్ళు. అలాగే keep your number in case you need, sorry, keep my number in case you need help. నీకు అవసరం అవుతుందేమో నా నెంబర్ తీసుకొని పెట్టుకొని ఉంచుకో, నా నెంబర్ నీ దగ్గర ఉంచుకో. Keep my number in case you need, if you need help. అలాగే carry extra money in case you need it. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఈ మధ్య ఏం జరుగుతుందంటే అదే స్కానర్ కోడ్ని స్కాన్ చేస్తే ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మనము చాలా పేస్ వచ్చాయి ఇప్పుడు. ఒకటి కాదు, వాట్సాప్లో కూడా మనం పే చేయొచ్చు. సో మనం ఏం చేస్తున్నాం అంటే మనీ తీసుకెళ్ళట్లేదు, ఓన్లీ మొబైల్ ఫోన్ తీసుకెళ్తున్నాం. ఒకసారి మొబైల్ ఫోన్కి ఛార్జింగ్ అయిపోద్ది. సో ఆ ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఇబ్బంది పడతావు కదా. So that is why keep extra money in case if you need it. నీకు అవసరమైతే ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసుకొని వెళ్ళు, ఇన్ కేస్. ఓకే, అవసరమైతే. ఓకే, ఇన్ కేస్ అంటే ఒకవేళ, ఒకవేళ అవసరమైతే అనే మీనింగ్తో మనం మాట్లాడవచ్చు. అలాగే యాజ్ if, లాగా అనుకున్నట్లుగా, in a way that appears to be true. As if అంటే ఇది నిజంగా జరుగుతుందేమో అనే ఒక సందర్భం. For example, he talks as if he knows everything. అతను ఎలా మాట్లాడుతున్నాడు? మనము సొసైటీలో గమనిస్తే కొంతమంది ఏం తెలియకపోయినా అంతా తెలిసినట్టుగా మాట్లాడుతుంటారు. సో అలాంటప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు అతను? He talks as if he knows everything. అన్నీ అతనికే తెలిసినట్టుగా అతను మాట్లాడుతున్నాడు. యాజ్ if, okay, అతనికి తెలిసినట్లుగా అని అర్థం. అలాగే she behaved as if she were the boss. ఆమె ఎలా బిహేవ్ చేస్తుంది? ఆమె ఒక బాసుగా అనుకోని మరీ బిహేవ్ చేస్తుంది. ఆమె బాస్ కాదు, ఆమె just an employee in a company, but she feels as if She were the boss. ఆమెకు బాస్గా ఫీల్ అయ్యి ఆమె బిహేవ్ చేస్తూ ఉంది, ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంది. అలాగే he ran as if someone was chasing him. మనం చిన్నప్పుడు చూడండి, మనం చిన్న చిన్న డాగ్స్తో ఆడుకుంటూ ఉంటాం. వాటికి ఏదైనా హాని చేసినప్పుడు అవి ఎలా మనల్ని హంట్ చేస్తాయి, ఎలా మనల్ని చేజ్ చేస్తాయి, మనం ఎంత స్పీడ్ పరిగెత్తితే అంత స్పీడ్ మనం వెంట పరిగెత్తుతూ ఉంటాయి. ఎందుకురా అలా పరిగెత్తుతున్నావు, ఏదో కుక్క నీ వెంట వెంటబడుతున్నట్టు అని మనం అంటుంటా ఉంటాం. ఎలా పరిగెత్తుతున్నాడంటే he ran as if someone was chasing him. ఎవరో అతన్ని వెంటాడుతున్నట్టు పరిగెత్తుతూ ఉన్నాడు స్పీడ్గా. లాగా, యాజ్ if అంటే లాగా అనే మీనింగ్తో మనం మాట్లాడతాం. అలాగే జస్ట్ యాజ్, అదే విధంగా, అలాగే, ఇన్ the same way అని ఇంగ్లీష్లో మనం మాట్లాడవచ్చు. For example, just as he finished his speech people started clapping. So అతను ఎలాగైతే స్పీచ్ కంప్లీట్ చేశాడో అలానే ప్రజలు చప్పట్లు కొట్టారని అర్థం. అతని ప్రసంగం ముగిసిన వెంటనే ప్రజలు చప్పట్లు కొట్టారు. అదేవిధంగా స్పీచ్ బాగా ఇచ్చారు, అదేవిధంగా చప్పట్లు కొట్టారు. ఓకే, అలాగే just as I was leaving it started raining. నేను అప్పుడే బయటకు వచ్చా. సో జస్ట్ యాజ్ అన్నప్పుడు ఇందాక మనము యాజ్ సూన్ యాజ్ అనే మీనింగ్ మాట్లాడాం. అంటే జరిగిన వెంటనే, తక్షణమే, వెంటనే అనే మీనింగ్లో కూడా మనము జస్ట్ యాజ్ని యూజ్ చేయొచ్చు. So just as she was about to speak the microphone stopped working. అంటే ఆమె మాట్లాడబోతుంటే ఆ మైక్రోఫోన్ ఏంటి, పని చేయటం మానేసింది. ఆమె మాట్లాడబోతుంటే అంటే వెంటనే. సో అలాగే జస్ట్ యాజ్ని మనము ఆ విధంగా యూజ్ చేస్తాం. అలాగే ఈవెన్ if అయినప్పటికీ, అయినా, ఇందాక చెప్పా ఈవెన్, ఈవెన్ దో అని. So even though, even if రెండు ఒకటే మీనింగ్ వస్తాయి. ఆ మీనింగ్ ఏంటంటే అయినప్పటికీ, అయినప్పటికీ, అయినా, నో మ్యాటర్ what happens, ఏదైనా, ఏది ఏమైనా అయినప్పటికీ అనే మీనింగ్ మనకు వస్తుంది. For example, even if it rains, even if it rains, వర్షం పడినా we will go outside. వర్షం పడినా మేము బయటికి వెళ్తాం, వర్షం పడినప్పటికీ మేము బయటికి వెళ్తాము, వర్షం పడినా కూడా మేము బయటికి వెళ్తాం అనే మీనింగ్లో ఈవెన్ if అని మాడతాం. ఒక్కోసారి మనమే ఏదన్నా బాగా ప్రాబ్లం వచ్చినప్పుడు మన అపోనెంట్స్తో, మన శత్రువులతో ఇలా మాట్లాడుతుంటాం. Even if you disturb me, I will get success in my life. నువ్వు నన్ను డిస్టర్బ్ చేసినా నా జీవితంలో సక్సెస్ నేను పొందుతాను. Even if you insult me, I will become a great person in one day. ఏదో ఒక రోజు నేను మంచి వ్యక్తిగా తయారవుతాను, నువ్వు ఇన్సల్ట్ చేసినా సరే, ఈవెన్ if. అలాగే even if he apologizes, I won't forgive him. అతను నా దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పినప్పటికీ నేను అతన్ని క్షమించను అనే మీనింగ్. అలాగే even if she studies hard, ఆమె ఎంతో కష్టపడి చదివినప్పటికీ she may not get the top rank. ఎంతో కష్టపడి చదివింది కానీ టాప్ ర్యాంక్ అయితే రాదేమో, మే అంటే కాదేమో, జరగదేమో అని అర్థం. ఇప్పుడు టాప్ ర్యాంక్ రాదేమో. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత కష్టపడినా, మీరు ఎంత సంపాదించినా, మీరు ఎప్పుడు మీ ముందు ఒకడు మీ వెనకాతల ఒకడు ఉంటాడు. మీ ముందు ఒకడు మీ వెనకాతల ఒకడు ఎప్పుడు ఉంటాడు. వాళ్ళని చూసి మీరు నేను ఇంకా ముందుకెళ్ళాలి, నేను చాలా వెనకాతలున్నా అని ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. Compare yourself and the success will automatically come to your doorstep. మీ ఇంటి దగ్గరికే వస్తుంది సక్సెస్. మీతో మీరు కంపేర్ చేసుకోండి, ఇంకెవరితో కంపేర్ చేసుకున్నా దానివల్ల ఉపయోగమే లేదు. సో ఇలాగ మనము వీటిని యూజ్ చేస్తూ ఉంటాం. సో ఒక్కసారి అన్నిటినీ చెప్తాను చూడండి. సో ఇక్కడ యాజ్ సూన్ యాజ్ అంటే వెంటనే, తక్షణమే. ఈవెన్ దో అంటే అయినా, అయినప్పటికీ. ఇన్ ఆర్డర్ టు అంటే కోసం, అదే లక్ష్యంగా అని అర్థం. సో that అంటే అందుకే, కాబట్టి అని అర్థం. రాదర్ then అంటే కంటే, బదులుగా అని అర్థం. అలాగే అన్లెస్ అంటే లేకపోతే, కానీ అని అర్థం. అలాగే ఇన్ కేస్ అంటే ఒకవేళ ఏదైనా జరిగితే అని అర్థం. అలాగే యాజ్ if అంటే లాగా, అనుకున్నట్లుగా అనే మీనింగ్ వస్తుంది. అలాగే జస్ట్ యాజ్ అలాగే, అదే విధంగా వస్తుంది. జస్ట్ యాజ్ని మనము తక్షణమే, వెంటనే అనే మీనింగ్లో కూడా మనం మాట్లాడొచ్చని ఇప్పుడే డిస్కస్ చేసుకున్నాం. అలాగే ఈవెన్ if, even though రెండింటిని ఒకటే సిచ్యువేషన్లో యూజ్ చేయొచ్చు. ఆ సిచ్యువేషన్ ఏంటంటే అయినా, అయినప్పటికీ అనే మీనింగ్లో మనం యూజ్ చేయొచ్చు. So these are the conjunctive phrases which can help to combine two sentences, two phrases, two words. So thank you for watching this video.
So thank you all for watching. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ మీకు ఏదైనా ఒక టాపిక్ మీద మీరు వీడియో పెట్టండి సార్ అంటే ఆ టాపిక్ ఏంటో కూడా మీరు కామెంట్ చేస్తే దాని మీద కూడా నేను ఒక వీడియో చేయటానికి ఒక స్కోప్ ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ అన్నీ మీకోసమే చేయటం జరుగుతుంది కాబట్టి మీరు కనుక ఈ వీడియోస్ని లైక్ చేసి షేర్ చేస్తే మనందరికీ ఎంతగానో హెల్ప్ అవుతుంది. తద్వారా మనం ఇంగ్లీష్ అందరికీ నేర్పించేలాగా, అందరూ నేర్చుకునేలాగా, అందరూ మాట్లాడేలాగా మనము హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. So thank you all for watching.